IPL 2026 mini ఆక్షన్కు ముందు కోల్కతా నైట్ రైడర్స్ తమ జట్టులోని జట్టు స్టార్ ఆల్రౌండర్కు బిగ్ షాక్ ఇచ్చింది. దశాబ్ద కాలంగా కేకేఆర్ జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన రస్సెల్కు ఈసారి ఆ జట్టు ఫ్రాంచైజీలు రిటైన్ చేసుకోవడానికి ఆసక్తి చూపించలేదు. ఈ విండీస్ ఆల్రౌండర్ను ఐపీఎల్ 2026 మినీ ఆక్షన్కు ముందు రిలీజ్ చేసి ఊహించని షాక్ ఇచ్చింది. అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన రస్సెల్ గత సీజన్లో ఘోరంగా విఫలమయ్యాడు. దీంతో కేకేఆర్ రస్సెల్ను వదులుకునేందుకు సిద్ధమైంది. కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఆండ్రీ రస్సెల్ 109 మ్యాచ్లు ఆడి 2593 పరుగులు చేశాడు. కేకేఆర్ తరపున బౌలింగ్లోనూ రాణించి 122 వికెట్లు పడగొట్టాడు. రస్సెల్ జట్టులో ఉన్నప్పుడు కేకేఆర్ 2 టైటిల్స్ కూడా గెలుచుకుంది. రస్సెల్ 2014 నుంచి కేకేఆర్ జట్టు తరపున ఆడుతున్నాడు. 2025 ఐపీఎల్ మెగా ఆక్షన్ ముందు రస్సెల్ను కేకేఆర్ 18 కోట్లకు రిటైన్ చేసుకుంది. 2025 ఐపీఎల్ సీజన్లో ఈ విండీస్ ఆల్రౌండర్ 167 పరుగులు మాత్రమే చేసి 8 వికెట్లు పడగొట్టాడు. వయసు ఎక్కువగా ఉండడంతో పాటు ఇటీవలే అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించడం రస్సెల్కు మైనస్గా మారింది. 2025లో అజింక్య రహానే కెప్టెన్సీలోని కేకేఆర్ జట్టు 14 మ్యాచ్లలో కేవలం 5 విజయాలతో పాయింట్ల పట్టికలో 8వ స్థానంలో నిలిచింది. 2024లో శ్రేయాస్ కెప్టెన్సీలో కోల్కతా నైట్ రైడర్స్ అద్భుతంగా ఆడి టైటిల్ గెలిచింది. 2025 ఐపీఎల్ సీజన్లో కేకేఆర్ ప్లేఆఫ్స్కు చేరకపోవడంతో 2026 ఐపీఎల్ సీజన్లో కొత్త వ్యూహాలతో బరిలోకి దిగనుంది. 2026 ఐపీఎల్ సీజన్కు ముందు కోల్కతా నైట్ రైడర్స్ తమ కోచింగ్ సిబ్బందిలో ఖాళీగా ఉన్న స్థానాలు భర్తీ చేసింది. జట్టుకు కొత్త ప్రధాన కోచ్గా అభిషేక్ నాయర్ను నియమించిన కేకేఆర్ షేన్ వాట్సన్ను అసిస్టెంట్ కోచ్గా ప్రకటించింది. తాజాగా న్యూజిలాండ్ దిగ్గజ ఫాస్ట్ బౌలర్ టిమ్ సౌదీని కొత్త బౌలింగ్ కోచ్గా నియమించుకుంది.